అన్నా క్యాంటీన్లు, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్ పెట్టడంలో తప్పు లేదు. చాలా అంటే చాలా మంచిది పథకం. అన్న ప్రతి ఒక్కరికి అన్నదానం చేయడంలో చాలా గొప్ప విషయం. దీనిలో తప్పు పడడానికి ఏ ఒక్కటి లేదు. అన్నదానం చేయడంలో చాలా అంటే చాలా మంచి పని. ఏదైతే అన్నదానం అనేది గుళ్ళల్లో కానీ, సత్రాలలో కానీ, లేకపోతే ఆ ఆశ్రమంలో కానీ అన్నదానాలు చేస్తుంటారు. అవి చాలా అంటే చాలా మంచి పని. పది మందికి అన్నం దానం చేసే దాంట్లో విషయంలో కరెక్ట్, తప్పే లేదు దాంట్లో. అయితే బాబు గారు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. బడుగు బలహీన వర్గాలకి పెడతాము, ఎవరైతే పనులు చేసుకునే వాళ్ళని, పనులకు పోయే వాళ్ళు, రిక్షా తోలేవాళ్ళు, ఆటో తోలేవాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టయానికి అన్నం తినే విధంగా ఐదు రూపాయలు ఇస్తే టిఫిన్, ఐదు రూపాయలు ఇస్తే టిఫిను, మధ్యాహ్నం ఐదు రూపాయలు, సాయంత్రం ఐదు, పదిహేను రూపాయలు ఇస్తే డెబ్బై ఐదు రూపాయలు సేవ్ చేసుకునే విధంగా మేము అన్నా క్యాంటీన్లు పెట్టాము అని ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా ఓపెన్ చేశారు. మొత్తం అయితే ఒకటైతే ఓపెన్ చేశారు. రేపు తొంభై తొమ్మిది అన్ని ఎక్కడైతే అవుట్లెట్లోనే అక్కడ ఓపెన్ చేస్తామని చెప్పారు. ఓకే, మంచి పథకం, మంచి పని, ఓకే, దానికైతే అసలు ఎవరు విమర్శించడానికే లేదు. కానీ బాబు గారు ఒక విషయం చెప్పారు గతంలో, పూర్ టు రిచ్ చేస్తామని. అవునా కదా? పూర్ టు రిచ్, మిమ్మల్ని అసలు మన రాష్ట్రంలో నిరుపేద లేకుండా చంపేస్తా, మీకు సంపద సృష్టిస్తా, ఇంటి దగ్గరే పని కల్పిస్తానని చెప్పారు బాబు గారు. అవునా కదా? రిచ్ టు పూర్ చేస్తారన్నారు. రిచ్ టు పూర్ చేసేటప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు ఎందుకు మరి? ఐదు రూపాయలు భోజనాలు ఎందుకు? వాళ్ళే రిచ్ కదా, వాళ్ళే పది మందికి దానాలు చేస్తారు కదా మరి. అవునా కదా? వాస్తవంగా బాబు గారు అప్పుడు rich to rich to rich poor to rich చేస్తానన్న బాబు గారు మరి అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయల భోజనాలు పెడతాను అంటున్నారు అది మరి చూడు. ఇదే నాకు అర్థం కాని విషయం. అప్పుడేమో రిచ్ టు పూర్ చేస్తాను, ప్రతి ఒక్కరికి సంపద సృష్టిస్తాను అన్న బాబు గారు ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగలేదు, అయినా కానీ మేము అన్నా క్యాంటీన్లు పెట్టిస్తున్నాము, పెడుతున్నాము, మీకు ఐదు రూపాయలకే భోజనం అందిస్తాను అందిస్తున్నాము అని చెప్పారు. పైపెచ్చి మళ్ళీ ఏం చేస్తారు? మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తున్నారు కదా, ఆ శుభకార్యాలకి ఖర్చు తగ్గించి ఆ డబ్బుని ఇక్కడ విరాళాలు ఇవ్వండి అని అని చెప్తున్నారు. బాబు గారే అన్నీ రిచ్ టు పూర్ చేస్తామని బాబు గారే చెప్పారు, సంపద సృష్టిస్తామని బాబు గారే చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమంటాడు? ఆర్థికంగా బాగా వెనుకబడి ఉంది ఆంధ్రప్రదేశ్, అన్నా అయినా కానీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాము, ఈ అన్నా క్యాంటీన్లకి మీరే విరాళాలు అందించాల. ఎక్కడ నాకు అసలు సింకే అవట్లా. మళ్ళీ పైపెచ్చ రిచ్ పూర్ టు రిచ్ చేస్తానన్నారు, పూర్ ఉన్న వాళ్ళని రిచ్ చేస్తానన్నారు, మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసిన అంటున్నారు. బాబు గారు లాజిక్కే లాజిక్, నాకైతే అర్థం కాదు. నిజంగా పెట్టడంలో తప్పు లేదు, కానీ బాబు గారు చెప్పిన మాటే కదా ఇది. మరి చెప్పి మళ్ళీ అన్నా క్యాంటీన్ దగ్గరికి పోనీ ఎలా? అన్నా క్యాంటీన్లు అనేదాన్ని మరి ఇప్పుడున్న ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు ఈ జనరేషన్లో ఇంకా ఎంతమంది తింటారు? దీన్ని విమర్శించే తప్పుగా అనుకుంటారు. అరే నువ్వు తినకపోతే ఇంకెవరు తినరా, ఇంకెవరు తినేవాళ్ళు? నేనే తింటా, దాంట్లో తప్పు లేదు, కాదంటలా. కానీ అది ఎంతవరకు కరెక్ట్? పైపెచ్చు జనాల డబ్బుతోటి అన్నా క్యాంటీన్లు నడిపిస్తూ ఉంటారు. పబ్లిసిటీ మొత్తము రంగులు వేపించు. గతంలో ఇదే రంగులు వేపిస్తే విపరీతంగా తిట్టారు అన్న, మామూలుగా సచివాలయం వాటికి వీటికి వేపిస్తే. ఇప్పుడు ఏకంగా అన్నా క్యాంటీన్లు మొత్తం పసుపు రంగుతో మయమైపోయింది. బాబుగారు మహిమ అనుకోవాలి ఏదైనా.